ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. జై బోలో శ్రీ అంబాత్రయ క్షేత్ర నివాసిని శ్రీ మహాకాళి మహాలక్ష్మీర్మహాసరస్వతి మాతా కీ జై. జై గోమాత, జై జై గోమాత. ఈరోజు ఆదర్శవంతులైనటువంటి నలుగురు అక్కా చెల్లెళ్ళు, ఒక తల్లికి ఒక తండ్రికి జన్మించినటువంటి పుణ్యాత్ములు, మహితాత్ములు జగన్మాత పాదపద్మముల చెంతకు వచ్చి అమ్మను ఆశ్రయించి వారి సుఖ సంతోషములను గూర్చి, వారి యోగక్షేమములను గూర్చి, వారు వారి పిల్లలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యములతో, భోగభాగ్యములతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వాళ్ళు కలకలలాడడానికి చేసేటటువంటి ఒక క్రియను, ఒక తంతును, ఒక పూజను, ఒక వ్రతాన్ని, ఇంకేదో హోమాన్ని, యజ్ఞాన్ని వివరించమని కోరినారు. అమ్మ తనకున్న శక్తితో, తన మహిమతో, తన దివ్య జ్ఞానంతో గోవుని దానాదత్తంగా ఇచ్చి గోపూజ గావించి ఆ గోవు యొక్క పుణ్యఫలము చేత మీ పితాపితరుల యొక్క ఆత్మలకు శాంతి నొందించి వారి పుణ్యఫలము చేత మీరు మీ పిల్లలు సుఖ సంతోషాలతో జీవించగలరని పలికినది. అమ్మ వాక్కును అనుసరించి ఈరోజు అమ్మ పాదాల చెంత ఈ నలుగురు అక్కా చెల్లెళ్ళు గోవుకు సకల కైంకర్య విధితోటి పూజలు సలపి అమ్మకు గోవును దానంగా సమర్పించి ఆ పూజలు నిర్వహిస్తున్నారు. గోమాతను దానము చేసిన, గోవుని దత్తత తీసుకున్న, గోవుకు పూజలు చేసి గోవుని ఏ విధంగా సేవించుకున్న పుణ్యమేనని మన ఋషులు చెప్పి ఉన్నారు. పూర్వం హరిహరులందరూ కలిసి జగన్మాతను దర్శించుటకు వెళ్ళినారట. అప్పుడు అమ్మ తనకున్నటువంటి ఇచ్ఛాశక్తిని అనుసరించి ఒక గోవును సృజించి పెట్టినది. బ్రహ్మాదులందరూ కూడా ఆ గోవును చూసి ఆశ్చర్యపోయారు. ఎన్నడూ చూడలేనటువంటి ఈ వింత జీవి ఏమిటి? ఎంత సుమనోహరముగా నున్నది, ఎంతో అందంగా నున్నది, ఆకర్షణీయంగా నున్నది, చాలా విచిత్రముగా నున్నదని పలికినారట. అప్పుడు ఆ జగన్మాత అదృశ్య రూప అశరీరవాణిగా ఒక వాక్కు చెప్పినది. ఆ గోవుకున్న తలుగును విడిచి ఒక ఐదు అడుగులు నడిపించండి అని అమ్మవారు అశరీరవాణిగా పలికినది. బ్రహ్మాదులందరూ వెళ్ళి ఆ గోవును కట్టేసినటువంటి తలుగు దగ్గరికి వెళ్ళి ఆ తాడును విడిచి ఒక ఐదు అడుగులు నడిపించడానికి ముందుకు తీసుకున్నారు. కానీ ఎంతవరకు కూడా ఆ గోవు కదలలేకపోయింది. బ్రహ్మ తన సమస్త శక్తిని వినియోగించాడు, శివుడు తన శక్తిని వినియోగించాడు, విష్ణుమూర్తి తన శక్తిని వినియోగించాడు, దేవేంద్రాదులు కూడా వారి వారి శక్తులను వినియోగించినప్పటికీ ఆ గోమాత ఈంచు కూడా కదలలేదట.
ఏంటి, హరిహరులమైనటువంటి మా శక్తికే భంగపాట, మా శక్తికి మించిన శక్తి ఈ గోవులో ఉన్నదా, ఏంటబ్బా ఈ మహిమ అని చెప్పి ఆశ్చర్యపోయారు. బ్రహ్మగారు తన యోగ శక్తితో ఒకసారి తన దివ్య దృష్టితో అంతర్ముఖులై చూశారు. ఈ గోవు ఒకరు ఇద్దరు కలిసి గుంజితే రాదు, సకల దేవతలు దయ దేవతగా పట్టాభిషిక్తం తీసుకొని ప్రమాణం తీసుకున్న ప్రతి దేవతాశక్తి, ప్రతి దేవతాగణము, సమస్త ఋషి బృందమంతయు వచ్చి ఒక్క దుడుకున అందరూ ఒకే చేతిగా పట్టి లాగితే వస్తుందని చెప్పి బ్రహ్మగారు సెలవివ్వగా, ఈ బ్రహ్మాండంలో ఉండేటటువంటి ఆదిశక్తి అంశాలైన ప్రతి దేవతాశక్తి, దేవుడు, ఋషిగణము, మునిగణమంతయు వచ్చి అందరూ ఆ గోవు యొక్క మెడకు కట్టిన తాడును పట్టుకొని ఒక్కసారి జై జగన్మాత, జై జగన్మాత అని లాగినారట. అమ్మా జగజ్జనని, అంబా జగజ్జనని అని లాగేసరికి అప్పుడు గోమాత ఒక్క అడుగు తీసి రెండవ అడుగు ముందుకు పెట్టిందట. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గోవు సకల దేవతలకు, సర్వమునులకు, ఋషులకు, తాపసులకు, సకల దేవతామూర్తులకు, సర్వ పుణ్యతీర్థములకు, సర్వక్షేత్రములకు, సర్వ పుణ్యధామములకు నిలయమైనటువంటిది గోవు. ఒక్క బ్రహ్మాండముని గనక మనం ఒక జీవి లోపల చూయించాలనుకుంటే ఆ గోమాతను చూయిస్తే సమస్త బ్రహ్మాండాదుల దర్శనాలన్నీ కూడా గోవులో మనకు కనిపిస్తాయి. గోవు యొక్క శరీర నిర్మాణము, గోవు యొక్క నిర్మాణ శైలి, గోవు యొక్క నిర్మాణ విధి కూడా బ్రహ్మాండం యొక్క దిక్సూచిక అనుగుణంగానే ఉంటుంది. పూర్వం శబల, నందిని, సురభి అను గోవులు ఋషుల యొక్క తపస్సులను అనుసరించి వాళ్ళ తపఫలమును సఫ సఫలం చేయడానికి వాళ్ళ యొక్క ఆశ్రమాలలో పుట్టి ఋషుల యొక్క తపశ్శక్తిని, యోగశక్తిని పెంపొందించడానికి ఎన్నో మహిమలు, లీలలు కూడా చూయించినటువంటి ఘట్టం మనకు కనిపిస్తున్నది. జమదగ్ని ఋషి, వశిష్ఠుడు, గౌతముడు, పరాశర ఋషి లాంటి ఋషుల చేత గోవులకు ఎంతో ప్రాధాన్యం ఉండేది. ఒక్క గోవు తలంచిననే సమస్త కోరికలు, సర్వ భోజనాదులు, సర్వ భుక్తి భోక్తవ్యములన్నీ ప్రసాదించేటటువంటి శక్తి సంపన్నురాలై ఋషుల చెంత ఉండేది. ఋషులకు గోవులకు, గోవులకు ఋషులకు అవినాభావ సంబంధం ఉండేది. పూర్వం దేవతాకాంతలైనటువంటి స్త్రీలు, ఋషిపత్నులు, బ్రహ్మాదుల యొక్క పత్నులు కూడా ఉదయ సంధ్యలో గోవును దర్శించుకొని గోవు పూజ చేసిన తర్వాతనే వాళ్ళ యొక్క పూజలు పునస్కారాలు చేసుకునేవాళ్ళట. గోవును గురించి ఒక చిన్న శ్లోకాన్ని మీకు వివరిస్తాను, ఆలకించండి.
ఓం నమో గోభ్యః శ్రీమతిభ్యః సౌరభేయిభ్య ఏవ చ నమో బ్రహ్మనుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. గావో మమాగ్రతః సంతో గావో మే సంతు పృష్ఠతః. గావో మే హృదయే నిత్యం గవాం మధ్యే వసామ్యహం. సర్వదేవామయే దేవి సర్వదేవైరలంకృతే మాతర్మమాభిలషితం సఫలం కురు నందిని. ఓం జై గోమాత, జై జై గోమాత.
ఇది గోమాత యొక్క స్తోత్రము. అయితే ఈ గోమాత స్తోత్రమును ఆది మధ్యాంతర సమయంలో త్రిమూర్తులు అంతర్ముఖులై ధ్యాన దృష్టితో చూశారు. త్రిమూర్తులకు ఋషులకు ఉపదేశించగా ఋషుల నుంచి మనకు అందినది. అయితే గోవు మహత్యమును గురించి ఒక చిన్న వివరణ మీకు ఇస్తాను, ఒకసారి చూడండి. గోవు పాదము పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు ముచ్చిన చిప్పలు, కర్రి కర్రేనుగు, పొదుగు పుండరీకాక్షుడు, సన్ను కట్టు సప్త సాగరాలు, గోమయం లక్ష్మి, పాలు పంచామృతాలు, తోక తొంభై కోటి ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసము, కొమ్ములు కోటి గుళ్ళు, మొగము మొగం మొగముదెస్ట మొగముదెస్ట వెన్ను యమధర్మరాజు, ముక్కు సర్వసిరులకు నిలయం, కళ్ళు కలవరేకులు, చెవులు శంఖానాదము, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతి, శ్రీమన్నారాయణుని భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణమూర్తి భార్య రుక్మిణి, ఈశ్వరుని భార్య పార్వతి, వశిష్ఠుల వారి భార్య అరుంధతి. వీరంతా కూడి ప్రాతకాలమున లేచి ఆడవారు చేసిన పాపములు ఎలాగును పోవును కృష్ణ అని అడిగినారు. ప్రొద్దుటే లేచి గోవు మహత్యమును పఠించుకుంటే సకల పాపములు పోవును అంటూ కలిపిన పాపము, అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, బంగారు దొంగిలించిన పాపము, ఎరిగి ఎరగక చేసిన పాపం అంతా కూడా పరిహారమగును. మధ్యాల మధ్యాహ్న కాలమందు పఠిస్తే ఏమిటి కృష్ణ అని అడిగానట.
అంటే సహస్ర గుళ్ళల్లో దీపారాధన చేసినట్లు, జన్మాంతరము ఐదోతనం ఇచ్చినట్లు, నూరు గోవులు దానము చేసినట్లు అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అని అడిగినారట. అంటే యమబాధలు పడబోరు, యమకింకరులు చూడబోరు, గోవు మహత్యము పఠించిన పణతి వస్తుంది. ఎలాగున వస్తుంది కృష్ణ అని అడిగినారట. ఏ తీరున వస్తుంది అని అడిగినారట. కనకంబరాలతో కదులుతూ, తులాభారాలతో తులతూగుతూ తన భర్తను తలుచుకొని, తన పుత్ర పుత్రికా పౌత్రులను తలుచుకొని, మిత్ర బంధువులను ననుకొని లక్ష్మి మహాలక్ష్మి ఎదురుగుండా వచ్చినది. ఆవిడను క్రిందకు దింపేసి పసుపు పారాణి అక్షింతలు గంధములు ఇచ్చి కరుణించి పురుగులను వరుసగా తీసేసి ఇనుప ముక్క కాకులను వెనక్ వెనక్కు త్రోసేసి మండు మం మండే మండే పెనాల కిందకు దింపేసి ఆవిడ కాశీ గయా ప్రయాగ అన్ని చూసుకొని వైకుంఠముకు వైకుంఠమునకు వెళ్ళినది. విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకము. ఇది గోమాత యొక్క మహత్యము. చూడండి, మనకు ఋషులు అందించినటువంటి అనేక అనేక విజ్ఞాన దర్పణములను, ఆధ్యాత్మిక మార్మిక శోధనలను మనం పక్కన పెట్టి ఏవేవో పిచ్చి పిచ్చివి చేస్తూ చివరికి మనకు ఏది జరగలేదని కలగలేదని బాధపడుతుంటారు. ఈరోజు ఈ నలుగురు అక్కా చెల్లెళ్ళు గూడి చేసేటటువంటి ఈ గోపూజ అద్భుతం, అమోఘం, భగవత్ సాక్షాత్కారం కలిగించేటటువంటి గొప్ప కైంకర్యం. ఇట్టి కైంకర్యమును ప్రతి అక్కా చెల్లెళ్ళు కూడి చేస్తే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు సకల సౌఖ్యములతో విరాజిల్లును కదా. ఈరోజు వీళ్ళు చేసేటటువంటి పూజ చిరకాల ప్రవర్తితమైనది, ఆ జన్మాంత యశస్కాల ప్రాప్తికి నాంది. వాళ్ళ పిల్లల జీవితాల్లో వాళ్ళ జీవితాల్లో ఏదన్నా చిన్న చిన్న చిక్కులున్నా కష్టాలున్నా ఆటంకాలున్నా తొలగిపోవుట తథ్యము. ఎత్తి గోవును దానం ఇచ్చినా, గోవుని దత్తత తీసుకున్నా, గోవుకు ఏదన్నా తినిపించినా, గోవుకు కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దండం పెట్టుకున్నా, ఏ వంకతో గోవుని ఆశ్రయించినా సేవించుకున్నా సకల సంపదలు సర్వమనోవాంఛ ఫలసిద్ధి కలుగునని చెప్పి వశిష్ఠుడు అరుంధతి మాతకు సెలవిచ్చినాడు. కానీ దురదృష్టవశాత్తు ఈ కలియుగంలో గోవుకు చేసే పూజలన్నీ కూడా ఆడంబరాలు. వాడు చేసే పూజలకు ఆ గోవుకు ఏమాత్రం పొంతన ఉండదు. కానీ జగన్మాత ప్రసన్నురాలై అంబాత్రయ క్షేత్రములో చేసేటటువంటి గోపూజకు ప్రతిష్టాత్మకమైన విలువలు ఉన్నాయి.
చక్కగా గోవుకు నామాంకితము చేయించి, పసుపు రాయించి, లెక్క ప్రకారంగా బొట్లు పెట్టించి, గోవు యొక్క తోకకు వాళ్ళ గోత్రనామాలను లిఖింపజేసి, రాయించి, కట్టించి, గోవు యొక్క చెవిలో వాళ్ళ పితాపితరుల యొక్క పేర్లు చెప్పించి, వాళ్ళ పేర్లు చెప్పించి, తొమ్మిది ప్రదక్షిణలు గావించి, మంత్రాక్షితలతోటి వాళ్ళకు వేదాశీర్వాదం ఇప్పించి, సాష్టాంగ నమస్కారం గావింపజేసి, అమ్మవారికి దర్శనము గావించిన ఎడల వాళ్ళు ఏమి తలంచినా ఏమి కోరుకున్నా జరుగునని ప్రమాణపూర్వకంగా నేను సెలవిస్తున్నాను. ఈరోజు ఈ అక్కా చెల్లెళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్లకు జన్మనిచ్చిన వాళ్ళు పుణ్యాత్ములు, వాళ్ళని వివాహమాడిన వాళ్ళు కూడా పుణ్యాత్ములు. ఎందుకంటే ఒక తల్లికి పుట్టిన బిడ్డలు ఒకచే కూడడం, ఆ కూడిన దర్పంలోనే ఒక పుణ్యమైనటువంటి కార్యాచరణం చేయడం, ఆ పుణ్య కార్యాచరణంలో కూడా అద్భుతమైన కార్యాచరణం చేయడము, ఆ అద్భుతమైన కార్యాచరణంలో కూడా కుల ప్రతిష్ట, వంశ ప్రతిష్ట, జాతి ప్రతిష్ట, దేహ ధర్మ ప్రతిష్ట నిలబడేటటువంటి గొప్ప కైంకర్యం చేయడం అద్భుతం. ఈ క్రెడిట్ వీళ్ళకే దక్కింది. చాలా అదృష్టవంతులు వాళ్ళు. సకల సౌఖ్యములతో, భోగభాగ్యములతో వాళ్ళు వాళ్ళ పిల్లలు సుఖ సంతోషాలతో ఉండాలని ఒక సాధువుగా, ఒక సంతుగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ జగన్మాత, దీన దయామయి, కరుణా సముద్భవి, జగద జగదానందకారిణి భగవతి వీళ్లను చల్లగా దీవించి వాళ్ళ మనంబులలో ఉండేటటువంటి సమస్త కోరికలన్నిటిని తీర్చి వారికి నీపై సంపూర్ణమైన విశ్వాసమును, నమ్మకాన్ని ప్రసాదిస్తావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ప్రతి సమస్యకు పరిష్కారం పూజలే కావు. కొన్ని పూజలతో పోతాయి, కొన్ని వ్రతములతో పోతాయి, కొన్ని యాగాలతో పోతాయి, యజ్ఞాలతో పోతాయి, హోమాలతో పోతాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెమెడీ ఉంటుంది. మీరేమో ఏదో ఒకటి చేస్తారు, తద్వారా ఇంకేదో జరగాలని కోరుకుంటారు. కొందరైతే అన్నీ జరగాలని కోరుకుంటుంటారు. ఇది ఎన్నటికి సబబు కాదు, ధర్మం కాదు. ఇటువంటి పుణ్యతంతులు, పుణ్య కైంకర్యాలు ఆచరిస్తే మీ జీవితాలలో ఉండేటటువంటి చిక్కులు, ఏ చిక్కుముడి ఎప్పుడు విప్పాలి, ఏది ఎప్పుడు తొలగించాలి, మళ్ళీ మీ జీవితాల్లోకి ఏ కష్టం రాకుండా ఎక్కడ మీకు పుణ్యాన్ని నిలబెట్టాలో భగవంతుడే నిలబెడతాడు. అందుకే సద్గురువులను ఆశ్రయించండి, సన్మార్గాన ప్రయాణించండి. వీళ్ళు గత ఆరు నెలలుగా శ్రీపీఠానికి వస్తున్నారు. వాళ్ళలో రమాదేవి అనే ఆమె అమ్మవారిని కోరింది, అమ్మా, మేము నలుగురం అక్కా చెల్లెళ్ళము, మేము నలుగురము భగవంతుని కృపతోటి చల్లగానే ఉన్నాము. తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి, మా భర్తలు ఏదో సంపాదిస్తున్నారు, మా వరకు మేము సస్యశ్యామలంగా ఉన్నాము. మా పిల్లల జీవితాల్లో కూడా ఎదుగుదల ఉన్నది. ఇంకా వాళ్ళు ఉన్నత శిఖరాలకు ఎదిగి అందరూ చల్లగా ఆయురారోగ్యాలతో ఉండి సకాలంలో వివాహములై సకాలంలో సంతానము కలిగి మావలే వాళ్ళు సర్వ ప్రతిష్టలు పొందాలనే కాంక్ష ఒకటి ఉన్నది. మీరేదన్నా సెలవించండి తల్లి అని నన్ను కోరారు.
చూడు తల్లి, జగతి మెచ్చినటువంటి కార్యం ఒకటి ఉన్నది, భగవంతుడే మెచ్చేటటువంటి కోరిక పూజ ఒకటి ఉన్నది. అట్టి కోరికను అట్టి పూజను అనుసరించి మీరు shree Peetam లో గనక గోమాతను ఆరాధించి, గోమాతను పూజించి, గోవుకు ప్రతిష్టాత్మకమైనటువంటి కైంకర్యాలు సమర్పించి అమ్మవారికి గోవుని దారాదత్తం గనక చేస్తే మీ మీద ఉన్న దోషములు, పాపములు, కర్మలు, పాతుకములన్నీ కూడా ఆ గోమాత తన వెంటనే తీసుకెళ్ళి ఈశ్వరునితో చెప్పి దాన్ని సర్వశాంతులను ప్రసాదించమని గోమాత ఆజ్ఞాపిస్తుంది. కాబట్టి shree Peetam లో గోపూజను గావించుకోండి, గోవని దారాదత్తం చేయండి అని నేను సెలవిచ్చాను అన్న ఉత్తర క్షణమే వాళ్ళు ఆ కార్యానికి పూనుకోవడం ఈరోజు shree Peetam లో ఎంతో వైభవంగా శోభాయమానంగా వాళ్ళు గోపూజ నిర్వహిస్తున్నారు. ఈ పుణ్యఫలమును, ఈ పుణ్యవ్రతమును ప్రతి ఒక్కరూ ఆచరించి పుణ్యభాజనులై జీవించండి. ఎన్నో చేస్తుంటారు, ఎన్నెన్నో చేసి చూస్తూ ఉంటారు. ఇటువంటి పుణ్యవ్రతములైనటువంటి కార్యక్రమాలకు, ఇటువంటి విధులకు మీరు పాల్పడితే మీ కుటుంబాలలో తరతరాలకు అవసరమైనటువంటి పుణ్యము, తరతరాలకు చెప్పుకునేటటువంటి యశోచంద్రికలు మీ కుటుంబంలో ఇముడుతాయి. ఈరోజు అంబాత్రయ క్షేత్రంలో ఈ గోపూజను గావిస్తున్నటువంటి ఈ అక్కా చెల్లెళ్ళు నలుగురు కూడా భగవత్ కృప పొందినట్టే లెక్క. వారు వాళ్ళ పిల్లలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటున్నారని అమ్మవారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దేవి నారాయణి నమోస్తుతే. ఓం యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
బోలో గోమాతా కీ బోలో గోమాతా కీ బోలో గోమాతా కీ.
ఓం నమస్తేస్తు మహామాయే shree Peetam సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్రీ రమణ గోవింద. gomata Pooja
నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
తర్వాత నంది
సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
వేడిగా గోవులకు దాన్ని మీరు చెప్పి పేరు పెట్టారు.
ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
గోదాము పత్రికలు కొట్టింది. డెకరేషన్ గోమాత కుటుంబ సమేత
స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
అన్ని పండ్లు డిజైన్ చేసింది. ఆర్టిస్ట్ చేసి గోమాత దండం పెట్టి
పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగచ్చితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీమాతా మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధిరస్తు, సర్వదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు, ఆజన్మాంతయస్కాల ప్రాప్తిరస్తు, అభీష్ట సిద్ధిరస్తు, సర్వాభీష్ట సిద్ధిరస్తు, సకల దేవతానుగ్రహ సిద్ధిరస్తు, మనోవాంఛానుగుణ ఫల సిద్ధిరస్తు, శుభం దదాతు. ఓం శ్రీమన్మహాదేవి మహాశక్తిం భగవతి శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం శ్రీ బిజ్వారపురవాసినీం శ్రీక్షేత్ర అంబాత్రయ పీఠ నివాసిని శ్రీ మహాకాళి మహాలక్ష్మీర్మహాసరస్వతి దేవతాయే నమో నమః. ప్రసన్నాం భవతు వరదాం భవతు దేవీ దీనదయామయీ కరుణా సముద్భవే కారుణ్యవల్లి శ్రితకల్పవల్లి జగద్ధాత్రి లోకధాత్రి విశ్వాధినేత్రి ప్రపంచేశ్వరి మహాశక్తిం శ్రీం భగవతి నమో నమః. అంబికాం నమో నమః. అమ్మ జగజ్జనని, ఈ నలుగురు అక్కా చెల్లెళ్లకు నీవు నిరంతరాయముగా వాడి వారి యొక్క ఇంటి ఇలవేల్పువై, తోడువై, నీడవై, వారి కొంగు బంగారమై వారికి సుఖ సంతోషాలను ప్రసాదిస్తూ వాళ్ళందరినీ చల్లగా దీవించి ఆశీర్వదించమని కోరుకుంటున్నాను.
ఇంకా శ్రీవాణి పత్రికలు అదే ఇవ్వండి. ఇవ్వండి, అమ్మవారి దండం పెట్టుకోండి.
భగవతి నమో నమః. జగదంబ నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. శుభం భవతు.